అన్నా నమస్తేనా?
నమస్తే సార్.
అన్నా, మీకు భూ అమృత్ Bhumitra five litres ten litres మొత్తము లిక్విడ్ డ్రిప్కి మందు ఇచ్చాం కదా, మీకు ఏ రకంగా పనిచేసింది మీ మాటలో చెప్పండి.
అవును సార్,
మీ ఊరు పేరు, మీ ఊరు పేరు, నీ పేరు అన్నీ చెప్పండి మాకు.
బాగున్నా సార్. సార్ మా పేరు రాజారెడ్డి, ఎర్దమనపల్లి సార్, పెద్ద పంజాణి మండలము. ఈ మందులు చెట్లు చచ్చిపోదామంటే సార్ వాళ్ళకి ఫోన్ చేసినాను.
ఓకే
సార్ వాళ్ళు ఈ మందులు వేయమన్నారు. ఈ మందులు వేసిన తర్వాత తొంభై తొమ్మిది పర్సెంట్ బాగుంది సార్.
okay, ninety nine percentage బాగుంది.
బాగుందా సార్?
మీకు ఏ ఇది మీకు ఏ స్టేజ్లో చేశారు, ఎన్ని రోజులు రిజల్ట్ వచ్చింది?
సార్ వేసి ఒక వారమైంది సార్.
వన్ వీక్ అయింది
ఒక వారంలోనే మాకు రిజల్ట్ బాగుంది, బాగుంది.
రిజల్ట్ ఏర్పడింది. అక్కడ చెట్లు చనిపోవడం అక్కడికి స్టాప్ అయిందా?
స్టాప్ అయింది సార్, స్టాప్ అయింది.
స్టాప్ అయింది. వేరే చెట్టుకి ఏమన్నా స్ప్రెడ్ కాకుండా ఏం లేదు, అంతటితో స్టాప్ అయిపోయింది.
వేరే చెట్లు లేదు సార్, స్టాప్ అయిపోయింది.
ఓకే,
ఎక్కడ తెచ్చుకున్నారు మందులు ఇవి?
Chowdepalle sir, రామిరెడ్డి వాళ్ళ షాప్ సార్.
ఏ షాపు? రామ్ పేరు షాప్ షాప్ పేరు Ramireddy shop.
షాప్ పేరు ఏం లేదు sir, Ramireddy.
Okay,
Balaji seeds.
బాలాజీనా?
మీకు ఇది గ్రోత్ కానీ బాగుందా టమోటా?
బాగుండదు సార్,
బాగుందా?
పిందె పూత కానీ బాగా సెట్ అయింది, అంత కాప్ సెట్టింగ్ అయింది.
బాగుండాలి, బాగుండదు సార్.
మీ నుంచి ఒక పది మంది రైతులు రెఫర్ చేయగలరా మీరు?
చేస్తాం సార్, చెప్పండి చెప్ప
వాడని చెప్పొచ్చు కదా మీరు? చెప్పొచ్చు కదా. ఇంకోటి మీకు ఇది కాయ ఉంది కదండి, పిందె రావడం కానీ వైరస్ కానీ లేదు కదా?
అవంతా ఏం లేదు సార్, లేదు సార్, ఏం లేదు సార్, ఏం లేదు, ఏం లేదు.
వైరస్ లేదు, ముడత లేదు, విల్ట్ కూడా లేదు. ఓకే ఓకే.
ఈ మందు ప్యూర్ ఆర్గానిక్ వేయడం వల్ల మీకు సాటిస్ఫాక్షన్.
అవును సార్.
ఇది దీని ఇది వేయకముందు మళ్ళీ ఎట్లా వేరే మందులు వేసినప్పుడు ఏమైనా కనపడింది రిజల్ట్? వేరే కెమికల్
వేరే మందులు అంటే స్ప్రే చేసే మందులు వేసినాం సార్, దాంట్లో కనపడలేదు.
ఏమంతకు రిజల్ట్ కనపడలేదు,
దీని వేసిన తర్వాత పర్వాలేదు.
ఆగిపోయింది ఆడికి.
సార్
ఓకే, thanks అన్న.
Thanks.
thanks sir.